Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ప్రభుత్వానికి, ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, మరి ఇది ఎంత చెడ్డ పేరో అర్థం కాలేదు. కానీ మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటిపై వెయ్యి మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గూండాలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నేత అయినటువంటి మాధవి గారు దగ్గరుండి అంబటి రాంబాబు ఇంటిపై దాడి చేస్తూ ఇంటిని ఎలా అంటే నెల్లూరులో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేసిన దానికంటే వంద రెట్లు ఎక్కువగా ఇంటిలో ఉన్నటువంటి ఫర్నిచర్తో సహా కార్లు, తర్వాత ఇంట్లో ఉన్న కిచెన్లో ఉన్న సామాన్తో సహా మొత్తం నేలమట్టం చేసేసి విధ్వంసం సృష్టించింది తెలుగుదేశం పార్టీ మరి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అనొచ్చు, గూండాలు అనొచ్చు. మరి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఇంత పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏనాడు ఎప్పుడూ చూడని విధంగా ఒక నాయకుడిపై, ఒక మాజీ మంత్రిపై ఇంత కక్ష ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకులను ఏం చేయాలనుకుంటున్నారు? ఒక విధంగా అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే మరి అంబటి రాంబాబును కాపాడారు. స్వయంగా దగ్గరుండి వారు దెబ్బలు తిని మరి అంబటి రాంబాబును కాపాడారు. కొద్ది క్షణాలలో గనక వారు లేకపోయి ఉంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి అంబటి రాంబాబు గారు దక్కేవారు కాదు. నిజంగా ఇంత కక్ష ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కార్యకర్త నుంచి ప్రభుత్వ పెద్ద అధినేత వరకు ఎందుకు ఇంత కక్ష పెంచుకున్నారు? మరి వారికే అర్థం కావాలి. మరి ఇంటిలో వెయ్యి నుంచి పదిహేను వందల మంది వ్యక్తులు ఒక మాజీ మంత్రి ఇంటిపైకి దాడికి వెళ్ళారు అంటే మరి పోలీసులు దగ్గరుండి ఇంట్లో ఉన్నటువంటి సామానును తీసుకొచ్చి బయటేసి పడేసి మరి కొడతా ఉంటే, తిడతా ఉంటే, దుర్భాషలాడుతూ ఉంటే, వెహికల్స్ని పగలగొడతా ఉంటే, ఇంట్లో ఉన్న ఫర్నిచర్ని పగలగొడతా ఉంటే, ఏసీలు పగలగొడతా ఉంటే, తన కార్యాలయాన్ని పగలగొడతా ఉంటే, తన ఫ్లెక్సీలను పగలగొట్టి తిడతా ఉంటే మరి చోద్యం చూస్తూ ఉంది. కానీ పోలీసు వారు కనీసం వారిని ఆపే ప్రయత్నం కూడా చేయలేదు. ఇదంతా జరిగిన తర్వాత మరి చోద్యం చూస్తూ ఒక డిఎస్పి నింపాదిగా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడుకి కూడా అభిమానులు ఉంటారు, వాళ్ళు కూడా మరి ఎదురు తిరుగుతాడు కదా, వాళ్ళు కూడా దారి చేస్తాడు కదా అన్నట్లు మాట్లాడారు. మరి మీడియా మిత్రులు ఒక మిత్రుడు అయినప్పుడు మరి వీరి మీద చర్యలు తీసుకుంటారంటే ముందు వీరందరినీ బయటికి పంపేస్తాం, తర్వాత చూస్తాంలే అన్నట్టుగా ఆయన మాట్లాడిన మాటలు చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కనపడతా ఉంది. ఇక్కడ ఒక మాజీ మంత్రి అంబటి రాంబాబు మీద దాడి కాదు ఇది, ప్రజల తరపున గొంతుకై మాట్లాడుతున్నటువంటి ప్రతిపక్ష పార్టీ నేతల మీద ఖచ్చితంగా ఈ దాడిని మాత్రం ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ఇటువంటి దాడిని వందకు వంద శాతం ఖండించాలి. మరి మనకు మీడియా ఉంది, మనం ప్రభుత్వంలో అధికారంలో ఉన్నాం కాబట్టి ఈరోజు ఏం చేసినా సరిపోతుంది అనుకుంటే అది చంద్రబాబు నాయుడు గారికి తెలిసి జరిగిందా తెలియక జరిగిందా తెలియదు. కానీ ఇది ముమ్మాటికి ఈ రెండు సంవత్సరాలు ఉండి టీడీపీ ప్రభుత్వాన్ని మరి సర్వనాశనం చేయకపోతే ఇది మరి టీడీపీకి ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది, పతనం స్టార్ట్ అయింది అని చెప్పేసి పెద్ద ఎత్తున ఇప్పుడు సోషల్ మీడియాలో నెటిజన్లు దూషిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక నాయకుడిపై ఇంటిపైకి పదిహేను వందల మంది, వెయ్యి నుంచి పదిహేను వందల మంది ఇంటి మీద కర్రలతో వెళ్ళి దాడి చేస్తూ ఉన్నారంటే మనం ఎక్కడున్నాం? అసలు వ్యవస్థలు ఏం పనిచేస్తూ ఉన్నాయి? కనీసం అక్కడికి వెళ్ళి దాడి చేసే వాళ్ళు కూడా ఇది ప్రజాస్వామ్యం, రేపటి రోజున అధికారం మారితే పరిస్థితి ఏమిటి అనేది ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఒక నాయకుడిపై ఈ విధమైనటువంటి దాడికి వెళ్ళారు అంటే ఇది ముమ్మాటికి అతి పెద్ద పొరపాటు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలకిచ్చిన హామీలన్నిటినీ మర్చిపోయి ఈరోజు ప్రజలపైకి దాడి, ప్రతిపక్ష నాయకులపైకి దాడికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను పురిగొల్పుతున్నారంటే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మాట్లాడుకోవాలి, మరి చర్చించుకోవాలి. మీ పిల్లల భవిష్యత్తు గురించి, మీ గురించి, మీకంటే లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తెస్తామని చెప్తూ మరి సంపద సృష్టిస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం ఎక్కడున్నారు మీరు ఈరోజు? ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని దుర్భాషలాడారు, తిట్టారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అటువంటివన్నీ పట్టించుకోకుండా ప్రజలకు సేవే ముఖ్యమంటూ ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తే ఈరోజు అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు మీద మరి అబండాలు వేశారు, ఇది నిజం కాదు, సిబిఐ ఇక్కడ నిజంగా కూడా తప్పుడు మాటలు కూడా అంబటి రాంబాబు ఏం మాట్లాడలేదు, సిబిఐ ఛార్జ్షీట్ వేసింది, ఆ లడ్డులో ఎక్కడా కూడా కల్తీ జరగలేదు, మరి వీరు చెప్పినట్టు ఫిష్ ఫ్యాట్ కానీ పంది ఫ్యాట్ కానీ ఎక్స్వైజెడ్ ఏమీ అక్కడ ఏమీ జరగలేదు అని చెప్పి ఛార్జ్షీట్ దాఖలు చేస్తే దాని మీద మరి ప్రజలు వెంకటేశ్వర స్వామి భక్తులందరూ ఆని ఆనందిస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ ఎందుకు ఈ కక్ష, ఎవరి మీద ఈ కక్ష, మరి ఆక్రోశం ఏంటి? మీకు సిబిఐ మీ పార్టీ మీ అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం వేసిన సిబిఐ మరి ఈ విధమైనటువంటి తీర్పుని ఛార్జ్షీట్ దాఖలు చేస్తే మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవస్థలను అడ్డు పెట్టుకొని అంబటి రాంబాబు, మొన్న భూమన కరుణాకర్ రెడ్డి, నిన్న విడదల రజని, నేడు అంబటి రాంబాబు, ఇది ముమ్మాటికి వందకు రెండు వందల శాతం సమాధానం చెప్పాలి. ఈ చర్యలో పాల్గొన్న ప్రతి ఒక్క వ్యక్తి దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అధికారం ఎవడికి శాశ్వతం కాదు. ఇది ఖచ్చితంగా ముమ్మాటికి గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిరోజు చెప్తూనే ఉన్నాడు, అధికారం ఉంది కదా అని పరమాదిగా భావించి ఈ విధమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడితే ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెబుతున్నప్పటికీ కూడా లెక్క చేయకుండా ఈరోజు పదిహేను వందల మంది కార్యకర్తలు అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి చేసి అంబటి రాంబాబు గారిని హత్య చేయడం కోసం ప్రయత్నం చేశారంటే సిగ్గుతో తలదించుకోవాలి ఈ ప్రభుత్వం. ఈ పోలీసు వ్యవస్థ కూడా సిగ్గుతో తలదించుకోవాలి. మరి న్యాయ వ్యవస్థలు కూడా ఏం చేస్తూ ఉన్నాయి? శాంతి భద్రతలు చూడలేనటువంటి ఈ ప్రభుత్వం ఎక్కడ ఉండాలి, ఏం ఉండాలో చూడాలి. ఈరోజు అంబటి రాంబాబు, రేపు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలే ఆలోచించుకోండి మిత్రులారా. ఇటువంటి చర్యలకు ఇప్పటికైనా మరి ఆపివేయకపోతే రాష్ట్రంలో ఏ విధమైనటువంటి పరిస్థితులు వస్తాయి, రావణ కాష్టం చేయాలనుకుంటున్నారు అని చెప్పేసి ఇప్పుడు రచ్చబండ దగ్గర ప్రజలు చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ తన పతనాన్ని ఆల్రెడీ స్టార్ట్ చేసింది. ఇప్పుడు ఇంకాస్త తన పతనాన్ని పైకి తీసుకెళ్ళిపోయింది. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. ఏదేమైనా అంబటి రాంబాబుకి అందరం అండగా ఉందాం. ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి చర్యలు ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరం ఖండిద్దాం. MPRTV తరపున మేము కూడా ఎం అంబటి రాంబాబు మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. Thank you.